ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో యాభై తొమ్మిదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. దదానో భాస్వత అమృత నిలయో లోహితవపూర్ నమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగా ధరమహిషి కామాక్షి భజతాం తమః కేతుర్మాత స్తవ చరణపద్యో విజయతే. గంగాధరుడి భార్యవైన కామాక్షి, నీ దివ్య పాదాల జంట నీకు నమస్కారం చేసేవారి, నిన్ను భక్తిగా సేవించేవారికి కష్టాలను పోగొడుతుంది. కమలాల్లాంటి నీ పాదాలు ప్రకాశతత్వాన్ని ధరిస్తూ, మోక్షాన్ని ప్రసాదిస్తూ, ఎర్రని రంగుతో విరాజిల్లుతూ, శాంతిమైనవిగా, గొప్పవిగా, కవిత్వాన్ని చెప్పేవిగా, మందమైన నడకలు కలవిగా, చీకటిని పోగొట్టేవిగా ఎంతో ఉత్కృష్టంగా వర్ధిల్లుతున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.